మాది మంచి ప్రభుత్వం అని ప్రజల్లోకి వెళ్తున్నాం. దీనికి మేమేదో సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం లేదు. ఈ 100 రోజుల్లో ఈ రాష్ట్రంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో ఆ కార్యక్రమాలన్నీ ప్రజలకు ఇచ్చినామని చెప్పి ధైర్యంగా వార్డులలోనైతేనే అలాగే పల్లెల్లో వెళ్తా ఉన్నాం. ఇప్పుడు మేము ఏమేమి అభివృద్ధి చేశామో చెప్తా వస్తున్నాం. మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా డిఎస్సిని తీసుకొని వస్తున్నాం. 16,500 మందిని టీచర్లను ఈరోజు రిక్రూట్మెంట్ చేసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. 175 నియోజకవర్గాల్లో 16,450 పోస్టులతో డివైడ్ చేస్తే మన నియోజకవర్గానికి ఎన్ని పోస్టులు వస్తాయో కూడా మీరు ఒకసారి గమనించాలి. అంటే చిత్తశుద్ధిగా ఏవైతే కార్యక్రమాలు చేపట్టామో అవన్నీ ప్రజలకు అందుతున్నాయని మాకు సంకల్పంతోనే ఈరోజు ఇంత గర్వంగా ఈ మీటింగ్ లో చెప్తా ఉన్నాం. అలాగే రేపు దీపావళి రోజు కూడా తప్పకుండా మేమైతే ఏమైతే హామీ ఇచ్చామో మహిళా మనులందరికీ 3 సిలిండర్లు, ఒక సంవత్సరానికి ఒక కుటుంబానికి 3 సిలిండర్లు అని చెప్పాం. దీపావళి రోజున ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంక్షేమ పథకాలన్నింటినీ ఈ రాష్ట్రంలో వెల్లుగా ఇస్తున్నారు. ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతా ఉన్నాయంటే ప్రతి ఒక్కరు గ్రహించాలి. గత ప్రభుత్వంలో రాయచోటి ఇల్లు ఇచ్చినారు, పెన్షన్లు ఇచ్చినారు, కాదనడం లేదు. రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తే అందరూ ఏం చెప్తున్నారు, నాలుగు పక్కల ఆ పక్కల రోడ్లు అయితే ఉన్నాయో అక్కడ 6,000 7,000 ఇల్లు కట్టడం జరిగింది. ఈ రోజు మీ అందరికీ తెలుసు, నారాయణ రెడ్డి గారి పల్లి టౌన్షిప్ అనేది ఎక్కడ కార్పొరేషన్ లో కూడా అంత పెద్ద టౌన్షిప్ లేదు. అది నేను కూడా ఒప్పుకుంటా. కడప దగ్గర రండి, కర్నూలు దగ్గర రండి, 6,000 ఇల్లు కట్టిన టౌన్షిప్ ఎక్కడ లేదు. ప్రభుత్వాన్ని ఏర్పాటు, జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు వరకు నడుపుతా వచ్చింది. తప్పకుండా మా వంతుగా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా యొక్క మార్పు ఉండాలి కాబట్టి మేము ఇచ్చిన జిల్లా కేంద్రాన్ని నిలుపుతాము.